వైసీపీకి సంబంధించిన పదహారు మంది మాజీ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరబోతున్నారా? ఈ ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ సోషల్ మీడియాలో బాగా జోరుగా అయితే చక్కర్లు కొడుతుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇదైతే మాత్రం. ఎందుకంటే రాయబేరాలు మొదలైనవి అనేది. కాకపోతే ఇప్పుడు కొత్త అధ్యక్షుడు వచ్చినంత మాత్రాన వైసీపీని టార్గెట్ చేసి వైసీపీలో ఉన్న వాళ్ళు కొత్త అధ్యక్షుడికి ఆకర్షితులై బీజేపీలో చేరతారా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. కాకపోతే ఒకవేళ Janasena టీడీపీలో చేర చేరలేని వాళ్ళకి బీజేపీ ఒక ఆప్షన్గా అయితే కనిపిస్తుంది. అంటే ఒక రకంగా జంపింగ్లకైతే మాత్రం నో అన్సీజన్, ఎప్పుడైనా చేరొచ్చు వాళ్ళు. సో ఇటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఒక చర్చ నడుస్తోంది. ఇప్పటికే వైసీపీ నేతలు అరెస్టులు కేసులతో భయపడుతున్న నేపథ్యంలో బీజేపీలోకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం అండ ఉంటుంది అని కూడా భావిస్తున్నారేమో అట. ఈ నేపథ్యంలోనే పదహారు మంది వెళ్లే ఛాన్స్ ఉంటుంది అనేది ఒక పక్క రెడ్ బుక్ కూడా కలవరబెడుతుందట వీళ్ళందరినీ కూడా. ఏ క్షణాన్నైనా వీళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇలాంటి వాళ్ళని ఆపరు, ఒకవేళ ఆపినా వీళ్ళు ఆగేలా లేరు అనేది. వీళ్ళందరూ కూడా మాజీ ఎమ్మెల్యేలే ఎక్కువ వైసీపీ నుంచి, అలాగే కొంతమంది మాజీ మంత్రులు కూడా ఉన్నారట. వాళ్ళలో ఎక్కువ ఈ కలవరం అయితే మొదలవుతోంది అనేది. ఇలాంటి వాళ్ళందరూ కనుక బీజేపీలోకి వెళ్తే కాస్తంత సేఫ్గా ఉంటామని అనుకుంటున్నారు. ఏంటంటే బీజేపీ హక్కును గనక చేరితే, కాషాయ కండవం కప్పుకుంటే ఒక పెద్ద రక్షణ కవచంగా ఉంటుంది అనేది వాళ్ళు ఆలోచన చేస్తున్నారట. ఒక రకంగా పదహారు మంది మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు మొత్తం కలిపి, అలాగే ఇతర ముఖ్య నాయకులు కూడా అంతా బీజేపీలోకి జంప్ చేయడానికి సిద్ధపడుతున్నారు అనే వార్తలు అయితే గుప్పుమంటున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం నాకైతే తెలియదు. సోషల్ మీడియాలో బాగా ఎక్కువ ప్రచారం జరుగుతుంది కాబట్టి ఈ విషయం నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. వీరంతా ప్రస్తుతానికి బీజేపీతోనే తాము ఉండడం అనేది సేఫ్ అని భావిస్తున్నారట. బీజేపీ ఎలాగా కూటమిలో ఉంది, పైగా కేంద్రంలో అధికారంలో ఉంది, దాంతో ఇప్పుడు కమలం పట్టుకుంటే చాలు ఎవరు తమ జోలికి రారు అనేది కూడా ఒక ఎత్తుగడ వేస్తున్నారట. అయితే వైసీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళాలని చూస్తున్న వాళ్ళు ఆ పార్టీ మీద అభిమానం లేక కాదు అనేది, కాకపోతే తాము రెడ్ బుక్ నుంచి తప్పించుకోవడానికి అని వాళ్ళ ఆలోచన. ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఏపీలో వైసీపీ వచ్చే అవకాశం ఉంటే గనక మళ్ళీ ఎన్నికలకు ముందు ఇటు రావచ్చు అనేది కూడా. కాకపోతే పార్టీ క్లిష్ట సమయంలో కష్టాల్లో ఉన్నప్పుడు వదిలేసి వేరే పార్టీలోకి వెళ్ళిపోయి అప్పుడు మళ్ళీ వచ్చేస్తానంటే రండి రండి దయచేయండి అని కండవేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆహ్వానిస్తారా? ఏమో చెప్పలేము, రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళని వెనక్కి తీసుకుంటారా లేదా అనేది, కాకపోతే రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు కాబట్టి ఏదైనా జరుగుద్ది. ఏది ఏమైనా ప్రస్తుతం అయితే మాత్రం ఒక పదహారు మంది మోకమ్మడిగా అందరూ మాజీలే వెళ్ళబోతున్నారు బీజేపీలోకి అనే ప్రచారం, అది ఎంతవరకు వాస్తవమో చూడాలి.